Kodangal నియోజకవర్గంలో రైతుల భూములను తీసుకొని మ్యాక్స్బియన్ ఫార్మాకి కట్టబెట్టాలని ముఖ్యమంత్రి గారు నిర్ణయించారు. అయితే ఈ మ్యాక్స్బియన్ ఫార్మా గొలుగూరి సత్యనారాయణ రెడ్డి గారు ఏదైతే రేవంత్ రెడ్డి గారి అల్లుడున్నారో వారికి ఇందులో 16 లక్షల షేర్లు ఉన్నాయి. 20 లక్షల షేర్లు ఎస్వీఎస్ ఫెసిలిటీ అండ్ దానికి సంబంధించిన డైరెక్టర్ అన్నం శరత్ గారిది ఉంది.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. CM Revanth Reddy అల్లుడి ఫార్మా కంపెనీపై BRS ఈడీకి కంప్లైంట్ చేసింది. కేటీఆర్ ఆదేశాలతో BRS leader Manne Krishank CM Revanth అల్లుడు సత్యనారాయణకు సంబంధించిన ఫార్మా కంపెనీపై ఏకంగా ఈడీకి కంప్లైంట్ చేశారు. అసలు ఈ ఫార్మా కంపెనీకి సంబంధించిన ఇష్యూ ఏంటి, ఢిల్లీ వరకు ఎందుకు వెళ్లాల్సి వచ్చింది, ఇలాంటి విషయాల మీద ప్రస్తుతం నాతో పాటు Manne Krishank ఉన్నారు. ఆయనతోనే మాట్లాడదాం. నమస్తే Krishank గారు.
నమస్కారం స్వరూప గారు.
ఒకవైపు లగచర్ల ఇన్సిడెంట్ నడుస్తూనే ఉంది, బాధితులు ఢిల్లీకి కూడా వెళ్లి తమ గోడు చెప్పుకున్నారు. మళ్ళీ ఇప్పుడు ఈ రేవంత్ అల్లుడి ఫార్మా కంపెనీ ఇష్యూ ఏంటండి? డైరెక్ట్ గా మీరు ఈడీ వరకు ఎందుకు వెళ్లాల్సి వచ్చింది?
స్వరూప గారు, ఈ kodangal ఫార్మా చుట్టూ మల్టిపుల్ ఇష్యూస్ ఉన్నాయి, మల్టిపుల్ డైమెన్షన్స్ ఉన్నాయి. ఒకటి, అక్కడ ఫార్మా కంపెనీల కోసము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తున్న ప్రయత్నం. ఒకటేమో ఫస్ట్ ఫార్మాసిటీని రద్దు అని మొదలుపెట్టారు. ఎందుకంటే గతంలో BRS ప్రభుత్వం ఉన్నప్పుడే ఒక మెగా ఫార్మాసిటీని తీసుకురావాలి అని ఒక ప్రయత్నం జరిగినప్పుడు దాన్ని ఇదే రేవంత్ రెడ్డి గారు అపోజ్ చేశారు. తర్వాత ప్రభుత్వం వచ్చింది. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫార్మాసిటీ రద్దు, మేము ఫార్మా క్లస్టర్లను తీసుకొని వస్తాం, ఒక్కొక్క ప్రాంతంలో తీసుకొని వస్తాం, kodangal ఇట్లాంటి చోట్లలో తీసుకొని వస్తామని ఒక ప్రయత్నం మొదలుపెట్టారు. కానీ అట్లా చేసినప్పుడు ఏమవుతుంది అని అంటే ఫార్మా సిటీ కోసం ఏదైతే భూములు సేకరించారో ఆ భూములన్నీ మళ్ళీ తిరిగి చేయాల్సి వస్తుంది. తర్వాత గౌరవ కోర్టు అడిగింది. కోర్టు అడిగిన తర్వాత సడన్గా మళ్ళీ యూటర్న్ చేసుకొని లేదు లేదు ఫార్మాసిటీ ఉంది రద్దు కాలేదు అని మళ్ళీ ఇదే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కోర్టుకు చెప్పింది. అంటే ఒక కన్ఫ్యూజన్ అనేది ఉన్నది. ఇదిలా జరుగుతుంటే కొన్ని నెలల నుంచి kodangalలో కొన్ని గ్రామాల్లో అక్కడ నిరసనలు కానివ్వండి, ధర్నాలు కానివ్వండి, వాళ్ళు ఎప్పటికప్పుడు చేస్తూనే ఉన్నారు. అక్కడ ఉన్న స్థానిక గిరిజనులు, దళితులు, ఓబీసీలు వాళ్ళందరూ కూడా మాకు ఇక్కడ ఫార్మా కంపెనీ వద్దు, మేము మా భూములు ఇవ్వము అనేది వాళ్ళు చెప్పింది. అందరం కూడా చూస్తున్నాం కొన్ని నెలల నుంచి. వీళ్ళు ప్రజాభిప్రాయ సేకరణ కోసం ప్రభుత్వం అక్కడ ఒక కార్యక్రమం చేసిన విషయం కూడా మనకు తెలిసింది. కలెక్టర్ గారు వెళ్ళిండ్రు. మీరు చూడండి, ఫస్ట్ ఏమో అక్కడ జరిగిన సంఘటన తర్వాత వీళ్ళు ఏమని వాదన తీసుకున్నారు అంటే హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు అని అన్నారు. ఒక సురేష్ని చూపెట్టేసి హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ స్థానికులు కాదు అని నంబర్ 1. నంబర్ 2 తర్వాత మళ్ళీ స్టేట్మెంట్ ఏమని ఇచ్చిండ్రు, వీళ్ళకు భూమే లేదు ఇక్కడ అసలు అని చెప్పారు. వీళ్ళకు భూమే లేదు అని చెప్పారు. తర్వాత మళ్ళా వీళ్ళు అసలు రైతులు కాదు అని చెప్పారు.
ఇప్పుడు కొత్తగా ఏంది వాళ్ళంతా కూడా వాళ్ళు అంటే అసలు గిరిజనులు కూడా కాదు అని చెప్పడం, ఇదొక డైమెన్షన్. అంటే ఒక సోషల్ ఐడెంటిటీ కోసం వాళ్ళు ఇవాళ చూడండి ఆ గిరిజనులు మేం కాదండి, ఫస్ట్ అసలు వాళ్ళని అప్రిషియేట్ చేయాలి. వాళ్ళ పోరాటం కోసం ఎక్కడనో అక్కడ kodangal లో మారుమూల ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఇవాళ వాళ్ళ వాణి వినిపించుకోవడానికి హైదరాబాద్లో వచ్చారు. ఫస్ట్ హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో మాట్లాడారు. తర్వాత ఈరోజు ఢిల్లీలో మానవ హక్కుల కమిషన్, మహిళా కమిషన్, గిరిజన దళిత కమిషన్, ఇన్ఫ్యాక్ట్ రాష్ట్రపతి గారి సమయం కూడా వాళ్ళు కోరుతున్నారు. అక్కడ పోయి కాన్స్టిట్యూషన్ క్లబ్లో జాతీయ మీడియాతో మాట్లాడుతున్నారు. వాళ్ళు మాట్లాడుతుంటే కూడా ఎంత బాధాకరంగా ఉన్నదంటే, ఎంతసేపు అధికారుల మీద దాడి, అధికారుల మీద దాడి అని అన్నారు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్ననే ఒక కుట్ర ఉన్నది. ఎందుకు అని అంటే అసలు వాస్తవానికి ఎందుకు కలెక్టర్ గారు పోలీస్ సిబ్బంది లేకుండా అక్కడ ఉన్నారో ఎవరికి తెలియదు. గన్మెన్లు ఉండాలి, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉండాలి, మొత్తం ఆ బృందం ఉండాలి. ఎందుకంటే కొన్ని నెలల నుంచి అక్కడ నిరసన అవుతున్నప్పుడు వెల్ ప్రిపేర్డ్గా ఉండాలి. కానీ మరి అందులోనే కొందరు కాంగ్రెస్ వాళ్ళు సొర్రినరా ఏం చేసిరో కానీ పాపం దాడి అని చెప్పేసి కొందరు రైతులను, కొందరుగా చాలామంది రైతులను జైలు పాలు చేసారు. వాళ్ళ మహిళలను తర్వాత రాత్రి వెళ్ళి ఏ విధంగా శారీరకంగా వాళ్ళను అవమానపరచడం, ఇబ్బంది పెట్టడం, అశ్లీలంగా ప్రవర్తించడం, వాళ్ళ మీద దాడులు చేయడం, ఇలా వాళ్ళు జైలు చుట్టూ బయట మీడియా హౌసెస్ చుట్టూ మొత్తం కూడా తిరుగుతున్నారు. వాళ్ళు బయటికి వచ్చి మాకు న్యాయం కావాలి అని అంటున్నారు. ఆ తర్వాత మనం ఇంకోటి చూసినాం, స్వయాన రేవంత్ రెడ్డి గారి అన్న ఒక పెద్ద కానువాయి బృందం తీసుకొని అక్కడికి పోవడం. కలెక్టర్ గారు సాధారణంగా కలెక్టర్లు ఎమ్మెల్యే ఎంపీ వచ్చినా కూడా వాళ్ళ కుర్చీ వదిలేసి బయటికి రారు. కలెక్టర్ ఆ చైర్ ఆ జిల్లాకే పెద్ద, కానీ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఆఖరికి సర్పంచ్ కానీ తిరుపతి రెడ్డి గారు వస్తే బయటికి కుర్చీ బయటికి కార్యాలయం బయటికి వచ్చి స్వాగతం పలుకుతారు. అంటే దాంతోనే అర్థమవుతున్నది అక్కడ పవర్ సెంటర్ అనేది ఎట్లా వాళ్ళు సృష్టిస్తున్నారు అనేది. వాళ్ళే ప్రజల మీద కూడా ఒత్తిడి పెడుతున్నారు, ఆ గిరిజనుల మీద కూడా దాడులు చేస్తున్నారు. అది స్పష్టంగా అర్థమవుతున్నది. ఎందుకంటే కరెంటుని కట్ చేసిర్రు, ఇంటర్నెట్ కట్ చేసిర్రు. ఎక్కడనో కాశ్మీర్లో వింటాం మనం, కానీ మన తెలంగాణలో kodangal లో వీళ్ళు చెప్పుకుంటున్న ప్రజాపాలనలో కరెంటు కట్, ఇంటర్నెట్ కట్, వీళ్ళ మీద దాడులు జరిగినాయి. ఇదిలా ఒక యాంగిల్. రైతులు కూడా అనేది ఏంటంటే రేవంత్ రెడ్డి గారు అల్లునికి ఈ మొత్తం ఫార్మా కంపెనీని అప్పజెప్పాలనే ప్రయత్నం చేస్తున్నారు, మేము ఎట్టి పరిస్థితుల్లో ఇయ్యమని అన్నప్పుడు కేటీఆర్ గారు కూడా మొత్తం అసలు ఏంటిది అనేది ఆ డాక్యుమెంట్స్ని చూసారు. గొలుగూరి సత్యనారాయణ గారు రేవంత్ రెడ్డి గారి పిల్లనిచ్చిన అల్లుడు గొలుగూరి సత్యనారాయణ గారు భీమవరం వారు మ్యాక్స్బియన్ ఫార్మా అనే ఒక సంస్థ పెట్టారు. ఈ లింక్ చాలా విచిత్రంగా ఉన్నదండి. మ్యాక్స్బియన్ ఫార్మాలో 16 లక్షల షేర్స్ గొలుగూరి సత్యనారాయణ గారికి ఉన్నాయి. అందులో ఇంకొక 20 లక్షల షేర్లు, ఒకటేమో సపరేట్గా ఇండివిజువల్గా 1 లక్ష షేర్లు అన్నం శరత్ గారు, ఇంకొకటి 20 లక్షల షేర్లు ఎస్విఎస్ ఫెసిలిటీ అనే ఒక సంస్థ పేరు మీద ఉన్నది. దీంట్లో మళ్ళీ ఈ అన్నం శరత్ అనే వ్యక్తి దాంట్లో కూడా డైరెక్టర్. కట్ చేస్తే వీళ్ళందరూ కూడా మళ్ళీ మెడికోవర్ అనే ఒక హాస్పిటల్స్ దాంట్లో షేర్ హోల్డర్.
ఇదే దానికి రేవంత్ రెడ్డి గారు ఒక ప్రైవేట్ హాస్పిటల్, వరంగల్ ఎంజిఎం హాస్పిటల్కి, ప్రభుత్వ ఆసుపత్రికి పోలేదు, కానీ ఒక ప్రైవేట్ హాస్పిటల్కి అక్కడికి వెళ్ళినారు. ప్రైవేట్ హాస్పిటల్కి పోతే మేము ఏం తప్పుపడతలేం, కానీ ఇందులో ఈ షేర్లు ఉన్నాయి కాబట్టి ఒక ఆలోచన మనం పెట్టాల్సిన అవసరం ఉన్నది. అండ్ ఇటు ఫార్మా కంపెనీ kodangal ఇదంతా కూడా జరుగుతున్నది. ఈ ప్రోత్సాహం జరుగుతున్న క్రమంలో ఇది కేటీఆర్ గారు బయట పెట్టారు, ప్రెస్ మీట్ పెట్టి, ఓ మీ అల్లుని కోసం ఇదంతా ఎఫర్ట్ పెడుతున్నాను, అందుకే ఇంత సీరియస్గా పోతున్నాను. యనుమల తిరుపతి రెడ్డి కూడా మీ అన్న అక్కడికి పోయి ఇంత జరిగితే అక్కడ పాపము గిరిజనుల మీద దెబ్బలు పడి వాళ్ళు ఇబ్బంది పాలయ్యి జైలుకు పోయిన వాళ్ళు ఉంటే నువ్వు అక్కడికి పోయి ఎట్టి పరిస్థితుల్లో మేము వెనకడుగేయము, నువ్వే ప్రభుత్వం అన్నట్టు నువ్వే ముఖ్యమంత్రి అన్నట్టు తిరుపతి రెడ్డి ఫార్మా కంపెనీ ఖచ్చితంగా అవుతుంది ఇక్కడ అని ప్రకటన చేసి, ఎందుకు ఇంత పట్టుదలతోని అని కేటీఆర్ గారు ఈ మొత్తం కూడా డాక్యుమెంట్స్ పెట్టిన తర్వాత అప్పుడు ఉలిక్కి పడ్డ వాళ్ళు జనరల్లీ ఎట్లుంటుంది, ఇప్పుడు BRS ప్రెస్ మీట్ పెడితే ఎవరు సమాధానం చెప్పాలి ఎదురు? కాంగ్రెస్ పార్టీయో గాంధీ భవనో, లేకపోతే ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి మంత్రులో లేకపోతే ఎమ్మెల్యేలో ఎవరైనా ప్రెస్ మీట్ పెట్టాలి. ఏం చేసిర్రు, మెడికోవర్ అనే సంస్థతోని పెట్టించారు. ఇక్కడ ఇంకా అనుమానం వచ్చింది. వాళ్ళు ఏమన్నారు, లేదు అసలు షేర్లు మాకు సంబంధం లేదు ఆ ఫార్మా కంపెనీతోని అని వాళ్ళు అన్నారు. చూస్తేనేమో అధికారిక మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చే ఏదైతే ప్రతి ఒక్క సంతకం చేసిన documents, financials, HDFC bank statements అన్నిట్లో చూస్తే వీళ్ళ పేర్లు ఉన్నాయి. సో ఇక్కడ చాలా క్లియర్గా ఆర్థిక లావాదేవీలు ఉన్నాయి అనేది ఒకటి అర్థమైంది. ఢిల్లీకి ఎందుకు వెళ్ళినాం మీకు ఇప్పుడు చెప్తాను. ఇంట్రెస్టింగ్ థింగ్, గొలుగూరి సత్యనారాయణ గారు ఎవరైతే రేవంత్ రెడ్డి గారి అల్లుడు ఉన్నాడో వారి తండ్రి పేరు గొలుగూరి వెంకటరెడ్డి. గొలుగూరి వెంకటరెడ్డి గారు మరియు గొలుగూరి రామకృష్ణారెడ్డి గారు వీళ్ళిద్దరు అన్నదమ్ములు. వీళ్ళిద్దరూ కేవలం అన్నదమ్ములే కాదు, వీళ్ళు చాలా కంపెనీస్కి ఇద్దరు కలిసి పార్ట్నర్స్ అండ్ డైరెక్టర్స్ బిజినెస్ కంపెనీస్కి. అది నియోప్రైడ్ ఫార్మాస్యూటికల్స్ కానివ్వండి, నాన్సీ మోటార్స్ కానివ్వండి, నావెల్టీ అండ్ రెడ్డి మోటార్స్ కానివ్వండి, నెక్సెస్ ఫీడ్స్ కానివ్వండి, ఇట్లా చాలా కంపెనీస్కి వీళ్ళు కలిసి వ్యాపారం చేస్తున్నారు. ఈ గొలుగూరి రామకృష్ణారెడ్డి గారి మీద ఆల్రెడీ 2 నెలల 3 నెలల క్రితం ఈడీ ఒక అఫీషియల్ లెటర్ రిలీజ్ చేసింది. ఆల్రెడీ కేసు ఉంది ఆయన మీద, ఆయన ఒక అక్యూజ్డ్ ఐడిబిఐ బ్యాంక్ ఫ్రాడ్ కేసులో. అందులో ఈడీ వేసిన ఆరోపణలు ఏంటంటే, ఈ వీళ్ళు ఐడిబిఐ బ్యాంకుని కిసాన్ క్రెడిట్ కార్డ్ రైతుల కోసం ఏదైతే రుణాలు ఇవి ఇవ్వాలనో వీటిని డైవర్ట్ చేసేసి వీళ్ళ కుటుంబ వ్యాపారాలకు, కుటుంబ సభ్యులకు కొత్త కొత్త వ్యాపారాలు పెట్టడానికి డైవర్ట్ చేసిండ్రు అని ఈడీ పేర్కొన్నది. అంతేకాకుండా గొలుగూరి వెంకటరెడ్డి అంటే స్వయాన రేవంత్ రెడ్డి గారి వియంకులు, గొలుగూరి వెంకటరెడ్డి గారి మీద అండ్ గొలుగూరి రామకృష్ణారెడ్డి గారి మీద Bank of Baroda, Syndicate Bank, State Bank, ఎన్నో బ్యాంకులు డిఫాల్ట్ బ్యాంకు రుణాలు ఎగివేత చేసిరని, కోట్ల రూపాయలు ఎగవేత చేసిరని ఇవన్నీ కూడా ఆధారాలు సేకరించినాం. ఇవి వేలంపాటు కూడా అయినాయి, కట్టలేక ఆ బ్యాంకులు వేలంపాటు కూడా చేసారు. బ్యాంక్ ఫ్రాడ్ అని కూడా ఈ సంస్థ చెప్పింది. సో ఇక్కడ ఈడీ చెప్పిన లేఖలోనే ఏమనుంది, కుటుంబ సభ్యులకు డబ్బులను డైవర్ట్ చేసిర్రు అని. మరి అది మ్యాక్స్ బిఎన్ ఫార్మాలో కూడా కావచ్చు కదా. సో దీంట్లో కూడా మీరు విచారణ చేపట్టాలని ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదును ఈడీకి ఇచ్చినాం, ఈడీ వాళ్ళు కూడా స్వీకరించారు. దానికి సంబంధించిన అటాచ్మెంట్స్ అన్నీ కూడా ఇచ్చినాం. ఎందుకంటే మొన్న షోదా కాంట్రాక్ట్ చూసినాం, సొంత బావమర్దికి 1137 కోట్లు, 2 కోట్లు, కేవలం 2 కోట్ల ఫైనాన్షియల్స్ ఆర్థిక లావాదేవీలు ఉన్న కంపెనీకి దాని స్తోమతకు నువ్వు 1137 కోట్లు నువ్వు ఉల్లంఘించి వైలేషన్ చేసి వాళ్ళకి అప్పచెప్పినావు. అమెరికా దాకా పోయి మీ సొంత తమ్ముడు అనుముల జగదీష్ గారికి 1000 కోట్ల ఒప్పందం అనేసి నువ్వు చేసుకొని వచ్చినావు. ఇప్పుడు రెండు రకాలు, ఒకవైపు ఏమో మానవ హక్కుల ఉల్లంఘన. ఇలా చూడండి, మహిళా హక్కుల నేతలు సంధ్యా గారు, సజయ గారు వీళ్ళందరూ కూడా అక్కడికి వెళ్తే ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీగా నిజ నిర్ధారణ కమిటీ ఏం జరిగింది, ఇవాళ జాతీయ స్థాయిలో వెళ్తున్నారు. నిన్న కమిషన్ సభ్యులు వచ్చారండి, మంచి పరిణామమే. ఢిల్లీ నుంచి కమిషన్ సభ్యులు వచ్చారు. వచ్చిన దగ్గర కూడా కాంగ్రెస్ నాయకులు పోయి వాళ్ళని కలుస్తున్నారు, వాళ్ళు గిరిజనులు కాదు అని అంటున్నారు. ఎంత దారుణం ఇది. కనీసం ఇప్పటికైనా తప్పును స్వీకరించండి, తప్పు జరిగింది, దాన్ని ఎట్లా దిద్దుబాటు చేస్తాము, వాళ్ళని జైల్లోకి వెళ్ళి విడుదల చేసేటట్టు వాళ్ళ మీద కేసులు ఎత్తేసేయాలి. అవసరమైతే ఇంకా నీకు ఇప్పటికైనా బుద్ధి వస్తే, సోయి కలిగితే నువ్వు ఆ రద్దు చేసుకో ఫార్మా కంపెనీని. కానీ ఇది కాకుండా ఫార్మా కంపెనీ కావాలి, వాళ్ళు గిరిజనులు కాదు, నువ్వెవరు డిసైడ్ చేయడానికి, కాంగ్రెస్ నాయకులు ఎవరు డిసైడ్ చేయడానికి? ఇది చాలా దారుణం కదా. కాంగ్రెస్ పార్టీ నుంచి ఇది అంటే బహిరంగంగా తెలిసిపోతుంది ఎంత మూర్ఖంగా ఉంటారు అని. ఇవాళ మహిళా హక్కుల నేతలు పోతే వారి మీద ఎట్లాంటి ప్రవర్తన చేసిరంటే వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు మాట్లాడుతున్నారు. సంధ్యా గారి బట్టలను చింపడము అని అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో చాలా కీలకమైన, నాకు తెలిసి one of the top most women activist ఆమెకు ఒక దశాబ్దాల నుంచి పోరాటాలు చేస్తుంది, వారిది అట్లా ప్రవర్తించారు. ఎందుకు ఇంత మొత్తం ఇంత ఒత్తిడి అని అంటే వ్యాపార లావాదేవీల కోసం అని మాకు అర్థమవుతున్నది. ఎక్కడో దేనికోసమో కాదు, ఇది సొంత అల్లుని కంపెనీ కోసం కాబట్టే ఇంత మూర్ఖంగా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం పోతున్నది. కాబట్టే ఇక ఈడీ, ఇక మేమేమంటున్నామంటే సరే మమ్మల్ని కొందరు అంటున్నారు మీరు ఈడీని నమ్ముతున్నారా ఇది అని. నమ్మడం నమ్మకపోవడం కాదు, ఇక్కడ రాజ్యాంగబద్ధంగా విచారణ సంస్థలు ఉన్నాయి. మా మీదికి ఎన్నోసార్లు ఒసిగల్పిరు కదా, మరి ఇవాళ రాజ్యాంగ హక్కులు అందరికీ ఉన్నాయి. ఇదే ఈడీలో ఆల్రెడీ పెండింగ్ కేసెస్లో వీళ్ళవి ఉన్నాయి కాబట్టి, వాళ్ళ రేవంత్ రెడ్డి గారు వియంకుల కుటుంబాలే ఉన్నాయి కాబట్టి మీరు వీటి మీద ఎందుకు విచారణ చెయ్యరు?
ఎందుకు వారిని కాపాడుతున్నారు? కేటీఆర్ గారినేమో గడికి ఒకసారి అరెస్టు ఇది అది అని రకరకాల జోక్ స్కామ్లు తీసుకొని వస్తున్నారు, అవి అయితలేవు. మరి ఇందులో ఎందుకు మీరు చేస్తలేరు అనేది ఇవాళ పోయి మా తరఫు నుంచి మేము ఫిర్యాదు చేసినాం. ఈడీ ఒకవేళ తీసుకోకపోయినా కూడా, ఈడీ ఒకవేళ చేయకపోయినా కూడా మేము ఫిర్యాదు చేసినాం కాబట్టి ఆ కేసులో మేము ఇంప్లీడ్ అవ్వగలిగి కోర్టులో కూడా మేము దాఖలు చేయగలుగుతాం. సిబిఐ మీద, ఈడీ మీద కూడా. దట్ వీళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్లోనే ఉన్నది, వీళ్ళు బ్యాంక్ ఫ్రాడ్లు చేసిర్రు, మనీ డైవర్ట్ చేసిర్రు అని. Why not Max BN pharma మీద ఇవాళ kodangal ఫార్మా చుట్టూ నడుస్తున్న ఈ మొత్తం కోణంలో కూడా దీని మీద కూడా విచారణ చేయాలి, వాళ్ళ షేర్స్ మీద కూడా విచారణ చేయాలి, ఆర్థిక లావాదేవీల మీద విచారణ చేయాలని ఆ డిమాండ్ చేయడం జరిగింది.
Krishank గారు, మీరు లగచర్ల బాధితులను తీసుకుని ఢిల్లీకి వెళ్లారు, వివిధ కమిషన్లను కలిశారు. కేంద్రం నుంచి స్పందన ఎలా ఉంది? అలాగే అధికారుల మీద దాడి వెనక ప్రధాన సూత్రధారి, పాత్రధారి మొత్తం కూడా కేటీఆర్ అని కాంగ్రెస్ ఆరోపిస్తోంది. మీరేమంటారు దీని మీద?
స్వరూప గారు, చూస్తే ఆ రోజు ఊరు ఊర్లు కదిలినాయి. ఇవాళ కూడా ఎంతోమంది పాపము వాళ్ళకు కొందరికి అందులో చదువు తెలియదు, చదువు రాదు, వాళ్ళకి ఇవన్నీ కూడా తెలియదు. ఒక కేటీఆర్ గారు చెప్తేనో పట్నం నరేందర్ రెడ్డి గారు చెప్తేనో రెచ్చిపోతారా? భూమి అనేది అటాచ్మెంట్. పోనీ ఒక సెకండ్ వీళ్ళే కాదు, కేవలం kodangal రైతులే కాదు, బెటాలియన్లు, పోలీస్ బెటాలియన్లు, వాళ్లకు మీరు ఆ 26 రోజుల పాలసీ తెచ్చిండ్రు అనేసి వాళ్ళ మహిళలు మొత్తం రోడ్డు మీదకి వచ్చారు. వచ్చి వాళ్ళ మా పిల్లల కోసం మేము కొట్లాడుతున్నాం, మా భవిష్యత్తు కోసం కొట్లాడుతున్నాం అంటే మీరు ఏం చేసిర్రు? వాళ్ళని జుట్టు పట్టుకొని బట్టలు పట్టుకొని మీరు అందరు వాళ్ళని అరెస్ట్ చేసారు. అది సరిపోక డిస్మిస్ చేసి పడేసారు, కొందరిని అరెస్ట్ చేసేసారు, ఉద్యోగంలోకి వెళ్ళి తీసేసారు. రెచ్చగొడితే అట్లా వస్తారా వాళ్ళు బయటికి? పోనీ అది పక్కన పెడదాం. మూసీ బాధితులు, నీ దగ్గర ఇవాళటి వరకు డిపిఆర్ లేదు, ఎక్కడ ఏం కడుతున్నావో తెలియదు. కొరియాకు పంపించిన ఒక బృందాన్ని, వాళ్ళు పోయి హోటళ్ళు చూస్తుర్రు, ఏమో షికారులు చేస్తున్నారు, ఇక్కడ హోటల్ వస్తుంది అంటారు, ఇక్కడ విగ్రహం వస్తుంది అంటారు. ఒక డిపిఆర్ అన్నా ఉండాలి కదా, ఒక డిజైన్ ఉండాలి. డిపిఆర్ లేకుండా ఇల్లు పొయ్యి కూల్చివేత చేసిన మొట్టమొదటి వ్యక్తివి నువ్వే. అసలు ఏ ఇల్లు ఉంటుందో, ఏ ఇల్లు పోతుందో, ఎంత మార్కింగ్ చేయాలనో, ఎక్కడ ఏమొస్తుందో అనేది అది మొత్తం డిపిఆర్ వచ్చినాక వస్తుంది. కానీ నువ్వు తొందరపడిపోయి నీకు బుల్డోజర్ దొరికింది కదా అని పోయి నువ్వు ఇళ్ళ మీదకి వదిలేసినావు. మేము లొల్లి పెట్టినందుకు నువ్వు ఆపినావు, కోట్లకు పోయినందుకు వాళ్ళు మా పార్టీ ఆఫీసులకు బాధితులు వచ్చారు కాబట్టి నువ్వు ఆగినావు. కానీ నువ్వైతే ఇల్లు కూల్చుడు మొదలు పెట్టినావు కదా. వాళ్ళు రెచ్చగొడితే అయిందా? రెచ్చగొట్టింది నువ్వు కాదా? నీ బుల్డోజర్ కాదా? అశోక్ నగర్ మా సమయంలో కూడా చేసిరు ధర్నాలు, మరి అప్పుడు నువ్వు రెచ్చగొట్టినావు అని అన్నామా? ఆ రోజు ధర్నాలు అయినాయి, కానీ ఆ రోజు లాఠీ చార్జ్ కాలేదు. రాహుల్ గాంధీ వచ్చిండు, హామీలు ఇచ్చారు. కానీ మొన్న ఏం చేసిర్రు మీరు? మరి ఎందుకు వాళ్ళ మీద లాఠీలు కొట్టాల్సిన అవసరం వచ్చింది, అమ్మాయిల మీద అబ్బాయిల మీద?
రైతు బంధు, మాకు రైతు బంధు పడతలేదంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏమన్నారు? చెప్పుతో కొట్టండి రైతు బంధు వస్తలేదు అని అంటే అన్నారు. వచ్చిందా రైతు బంధు ఈ సంవత్సరంలో? ఈ పంట కాదు, ఈ సంవత్సరంలోనే రాలేదు. సో పాయింట్ ఏంటంటే మేమేం చేస్తలేం, రెచ్చగొట్టే వ్యాఖ్యలు నువ్వే చేస్తున్నావు, నీ ప్రవర్తన కూడా రెచ్చగొట్టేటట్టే ఉన్నది. మాట్లాడితే కేసులు, మాట్లాడితే జైలు, లేకపోతే కొట్టడము. ఇలా kodangal లో కూడా అదే జరుగుతుంది. సో మేమేం రెచ్చగొడతలేం. కానీ స్వరూప గారు ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, అది కూడా ఎక్కడనో కాదు, స్వయాన ముఖ్యమంత్రి నియోజకవర్గంలోనే ఇలా వాళ్ళు బయటికి వచ్చి వాళ్ళు వాళ్ళ బాధలు చెప్పుకుంటుంటే, మమ్మల్ని అక్కడిక్కడ చేతులు వేసిండ్రు, మమ్మల్ని కొట్టిండ్రు అని మహిళలు చెప్తుంటే వాళ్ళ కోసం ఎవరు నిలబడాలి చెప్పండి? ఇద్దరే నిలబడతారు, ఒకటి మీడియా, ఇంకొకటి ఆపోజిషన్. ఇది సూత్రం, ప్రజాస్వామ్యంలో ఇది సూత్రం. ఇది అధికార పక్షాలు మారుతూ ఉంటాయి కావచ్చు, కానీ అధికార పక్షమే మన మీద ఆజమాయిషీ చేస్తున్నప్పుడు, మన మీద పెత్తనం చేస్తున్నప్పుడు ప్రజలు చూసేది వీళ్ళ వైపే. మీడియా నువ్వు రానిచ్చిన వాడా? రానియలే. నువ్వు మొత్తం పవరే కట్ చేసి పడేసినావు, ఇంటర్నెట్ తీసి పడేసినావు, మీడియా వాళ్ళు వెళ్ళినా కూడా లైవ్ 3Gలు 4Gలు అవి పెట్టుకోలేరు అక్కడ. ఇప్పుడు ఆపోజిషన్ని కూడా నువ్వు రాణిస్తలేవు. అందుకే వాళ్ళని బయటికి తీసుకుని వచ్చినావు. దేశానికి తెలవాలి ప్రజాస్వామ్యం, రాజ్యాంగం అని రాహుల్ గాంధీ గారు చేస్తారు చూడండి డ్రామా. రాజ్యాంగ పుస్తకం మహారాష్ట్రలో పోయి గిరిజనుల కోసం మాట్లాడుతుండే. దేశానికి తెలవాల్సిన అవసరం ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం అండి ఇది, రేవంత్ రెడ్డి నియోజకవర్గం ఇది. మహారాష్ట్రకు పోయి పోటు మాటలు మాట్లాడడం కాదు, రాహుల్ గాంధీ ఢిల్లీలో మాట్లాడడం కాదు. ఇక్కడ గిరిజనుల మీద దాడి జరిగితే, దళితుల మీద దాడి జరిగితే, భూములు లాక్కుంటే నువ్వు ఇవాళటి వరకు కూడా మాట్లాడలేదు. నీ సొంత నియోజకవర్గం నీకు మాట్లాడడం అయితే లేదా? తిరుపతి రెడ్డి ఎవరండి మాట్లాడడానికి? తిరుపతి రెడ్డికి ఏం సంబంధం? మాట్లాడాల్సింది రేవంత్ రెడ్డి కదా. వదిలేసాయి, ముఖ్యమంత్రి కుర్చీ వదిలేసాయి, ఎమ్మెల్యే పదవి వదిలేసాయి, మీ అన్నను కూర్చోబెట్టుకో, లేకుంటే పక్కకు ఒక కుర్చీ వేసుకొని, ఈయనకు సింహాసనంలో కూర్చున్నాడు మస్తు ఇష్టం కదా, వేసుకో, మీ అన్నకు ఒక సింహాసనం వేసుకో, ఆయనను పక్కన కూర్చోబెట్టుకో. ఈయననే డిప్యూటీ చీఫ్ మినిస్టరు భట్టి విక్రమార్క గారు కాదు, నా అన్న Anumula Tirupati Reddy deputy chief minister, ఆయన్నే మాట్లాడతాడు అని చెప్తున్నారు. స్పందించాల్సింది ఎవరండి? స్పందించాల్సింది స్థానిక ఎమ్మెల్యే, స్పందించాల్సింది ఆ ఎమ్మెల్యే ఎవరైతే ముఖ్యమంత్రిగా ప్రజలు ఓట్లు వేయకపోతే ఆయన ముఖ్యమంత్రి కూడా అయ్యేది కాదు. ఇవాళ వరకు ఆయన మాట్లాడలేదు. సో డెఫినెట్గా వీళ్ళందరినీ కూడా సానుకూలంగా, అంటే వాళ్ళు పాపం వాళ్ళ బాధ చెప్పుకుంటుంటే దాన్ని ఎవ్వరు కూడా ఊహించలేరు, ఇంత దారుణమా. ఏ రోజైతే ఈ 2-3 రోజుల తర్వాత యూట్యూబ్ అందరు కూడా వెళ్ళిండ్రో అప్పుడు వాళ్ళు మాట్లాడడం మొదలుపెట్టారు. అప్పుడు తెలిసింది మనందరికీ. దేవుడు అప్పుడు ఎంతసేపు భూ పంచాయతీ అనుకున్నాం, అక్కడ కేవలం భూమి కోసం కాదు, అక్కడ వాళ్ళ మీద దాడి జరిగింది, శారీరకంగా మహిళల మీద దాడి జరిగింది, గిరిజనుల మీద దాడి జరిగింది. చాలా చాలా పెద్ద విషయం. అంటే రాహుల్ గాంధీ గారు మణిపూర్ అంటారు, ఇంకేదేదో అంటారు. మాట్లాడు, నువ్వు kodangal గురించి మాట్లాడు.
ఇవాళ దాని గురించి నువ్వు స్పందించు. సో ఒకటే ఇది అందుకే నేషనల్ అటెన్షన్ రావడానికి తీసుకొని పోవడం జరిగింది. దాని ఫలితం కూడా కనబడుతున్నది. ఇవాళ చూడండి, వాళ్ళ తప్పును వాళ్ళు ఒప్పుకుంటున్నారు కదా. ఎవరో రెచ్చగొట్టుడు కాదు. డిఎస్పీని ఎందుకు తీసేసారు? నిన్నెందుకు డిఎస్పీని తీసేసారు? ఇది నువ్వు మొదటి రోజు చేయాల్సిన అవసరం ఉండే. brs నన్నుడు కాదు, ఆ రైతులను జైలు లేసుడు కాదు, వాళ్ళు గిరిజనులు కాదు అని కాదు. నీ తప్పు ముందు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. డిఎస్పీని ఇప్పుడు నువ్వు తీసినావు, పంచాయత్ సెక్రటరీని అరెస్టు చేసిరు. అంటే దిద్దుబాటు చర్యలు మొదలైనవి. ఇప్పుడు కేటీఆర్ గారు ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత, ఆ గిరిజన రైతులు బయటికి వచ్చిన తర్వాత, జైలుకి వెళ్ళిన తర్వాత, జాతీయ కమిషన్లు ఇక్కడికి వచ్చిన తర్వాత, వీళ్ళు జాతీయ కమిషన్కి వెళ్ళిన తర్వాత ఇవాళ నీకు అర్థమైంది. క్షమాపణ చెప్పాలి రేవంత్ రెడ్డి గారు. కేవలం డిఎస్పీ కాదు ఇది, డిఎస్పీనో పంచాయత్ సెక్రటరీ కాదు, ఇది ముమ్మాటికి రేవంత్ రెడ్డి గారి ప్రమేయంతోనే వాళ్ళ అన్నుని కోసమే ఇది జరిగింది అని మేము నమ్ముతున్నాం. కాబట్టి ఫస్ట్ నీ kodangal నియోజకవర్గ ప్రజలకు నువ్వు క్షమాపణ చెప్పు.
Krishank గారు, ఫోన్ ట్యాపింగ్, కాళేశ్వరం, ఈ కార్ రేసింగ్, అలాగే డ్రగ్స్ వంటి కేసుల్లో ఉన్న కేసీఆర్ ఈ కేసుల నుంచి తప్పించుకోవడానికే కేంద్ర పెద్దలతో లాబింగ్ చేయడానికి ఢిల్లీ వెళ్తున్నారు. ఈ మధ్య చూసినప్పుడు అమృత్ వంకతో వెళ్లారు, ఇప్పుడేమో లగచర్ల బాధితుల వాళ్ళని అడ్డం పెట్టుకొని వెళ్లారు అనే ఒక వార్తలు విపరీతంగా వినిపిస్తున్నాయి. దీనికి మీరు ఇచ్చే సమాధానం?
ఇవాళ మాకు బాధాకరం ఏంటంటే, సరే మీరు మాకు సపోర్ట్గా ఉన్నారు సంతోషం, కానీ కొన్ని మీడియాలు ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి పాట పాడుతున్నాయి. కేటీఆర్ గారు ఢిల్లీకి పోగానే ఇట్లాంటివి రాస్తున్నారు. అంతెందుకండి కేటీఆర్ ఢిల్లీ ఎందుకు? ఆయన ఇక్కడ పాపం ఇక్కడనే హైదరాబాద్లో ఉండి వాళ్ళ ఇంట్లో కూర్చొని పేపర్ చదువుతుంటే సడన్గా పేపర్ చూసేసరికి కేటీఆర్ మలేషియాకు పరార్ అని కనీసం తెలుసుకోకుండా, కనీసం ఎక్కడున్నాడో కూడా తెలుసుకోకుండా కొన్ని కాంగ్రెస్ పత్రికలు కేటీఆర్ మలేషియాకు పరారని అన్నారు. ఆ తర్వాత ఆయన కనబడ్డాడు మనకు, మలేషియా కాదు ఇక్కడ ముషిరాబాద్లో ఉన్నా అని కూడా మనం చూసినాం. సో ఇవాళ ఏంటంటే కేటీఆర్ అనే వ్యక్తిని రేవంత్ రెడ్డి జీర్ణించుకోలేకపోతున్నాడు. అందుకే పర్సనల్గా టార్గెట్ చేస్తున్నాడు. మీరు అన్నారు 1,00,000 కోట్ల కుంభకోణం అని అన్నాడు. ఆ తర్వాత ఏడికి పడ్డది అది? 55 కోట్ల కుంభకోణం ఫార్ములా ఈ అనేది. అట్లా ఏం ఎస్టాబ్లిష్ చేయలేకపోతున్నారు. ఫార్ములా ఈలో కూడా ఏమున్నదండి అసలు? అసలు అందులో కుంభకోణమే లేదు. ఒక సంస్థకు నువ్వు మనం మనీ జమ చేయాలి. జనరల్లీ ఇప్పుడు ఏ గేమ్స్ చేసినా, కామన్వెల్త్ గేమ్స్ చేసినా, రేవంత్ రెడ్డి గారు రేపు ఒలింపిక్స్ చేద్దాం అనుకుంటున్నాడంట. ఒలింపిక్స్ రూపాయి ఖర్చు పెట్టకుండా అవుతుందా? లక్షల కోట్లు ఖర్చు అవుతుంది. నువ్వు జమ చేయాలి. అక్కడ జమ చేసినావు, నువ్వు వచ్చినాక దాన్ని రద్దు చేసేసినావు. లేకపోతే అది ఫస్ట్ టైం అయినప్పుడు 700 కోట్ల రెవెన్యూ అయింది. సచిన్ టెండూల్కర్, శిఖర్ ధవన్, అంతర్జాతీయ రేసర్లు, ఆనంద్ మహీంద్రా గారు వీళ్ళందరూ ఇక్కడికి వచ్చారు. చాలా రెవెన్యూ తీసుకొని వచ్చిందండి. నష్టం చేసింది నువ్వు.
సిగ్గు తీసుకొని వచ్చింది నువ్వు. మేము చేసింది ఒక ఇంటర్నేషనల్ స్పోర్ట్ని మేము తీసుకొని వచ్చినాం. ఇంకొకటి చెప్తాను మీకు, ఇప్పుడు మీరు ఏజెన్సీ అనుకోండి, మీరు ఫార్ములా ఈ, నేను మీకు 55 కోట్లు ఇచ్చిన అనుకోండి స్వరూప గారు, ఇచ్చినోని నేనే తప్పు అవుతుందా, తీసుకున్నోని మీరు కూడా తప్పు అవుతారు కదా. అంటే ఫార్ములా ఈ సంస్థను కూడా తెచ్చి జైలు ఎత్తావా నువ్వు? కామెడీ కాకపోతే అలా కేసు ఉన్నదా అసలు? ఒక అంతర్జాతీయ సంస్థకు 55 కోట్లు ఇచ్చిరని. ఇప్పుడు ఇంకోటి చెప్తాను, అది ఎక్కడనో ఇక్కడ గల్లీలో అయ్యే కేసు కూడా కాదు, అది అంతర్జాతీయ లెవెల్లో కేసు అవుతుంది, ఎందుకంటే అది ఇంటర్నేషనల్ సంస్థ కాబట్టి. అంటే ఇప్పుడు కేటీఆర్ గారితో పాటు ఆ అంతర్జాతీయ సంస్థ 55 కోట్లు తీసుకున్నందుకు ఇద్దరిని కూడా జైలు వేస్తారా? సో మేము అనేది ఏంటంటే జైలు అదంతా ఉట్టిగానే చెప్తున్నారు. మేము వెళ్ళినా కూడా, అచ్చా ఇంకోటి చెప్తాను, ఢిల్లీకి వెళ్ళిరండి కేటీఆర్ గారు, ఓకే, ఢిల్లీకి వెళ్ళినండి కేటీఆర్ గారు.
You carry on.
ఢిల్లీకి వెళ్ళి షోదా కాంట్రాక్ట్ గురించి చెప్పినప్పుడు కేవలం రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడమా? కాదు, బీజేపీ కూడా రక్షిస్తున్నది వీళ్ళని మాట్లాడడం. మేము నిజంగానే బీజేపీనే కలవాలనుకుంటే బీజేపీని ఢిల్లీకి పోయి తిడతామా మేము? బీజేపీ కాపాడుతున్నది ఎందుకు బీజేపీ చేస్తలేదు? నరేంద్ర మోదీ గారు వచ్చి ఆర్ఆర్ ట్యాక్స్ అంటాడు, కాంగ్రెస్ ఏటీఎం ఇప్పుడు తెలంగాణ ఏటీఎం అని పోయి మహారాష్ట్రలో అంటాడు, ఎందుకు కాపాడుతున్నావు మరి, ఎందుకు విచారణ చేస్తలేవు అని మాట్లాడలేదా కేటీఆర్ గారు? సో అక్కడికి పోయినప్పుడు బీజేపీని తిట్టినామంటే దాని అర్థమైంది, ఇద్దరి తోడు దొంగలాట మేము బయట పెడుతున్నాం, ఢిల్లీలోనే బయట పెడుతున్నాం. సో ఇంట్లో ఒక పూట అక్కడ పోయి వచ్చినంత మాత్రాన మేమేమన్నా రేవంత్ రెడ్డి గారు లాగా 25 సార్లు పోయినామా స్వరూప గారు?
కాంగ్రెస్ బీజేపీ తోడు దొంగలు అంటున్నారా?
తెలంగాణలో అయితే అదే కనబడుతుంది. ఎందుకంటే మీరు చెప్పిన ఈ లిస్ట్ ఆఫ్ అంశాల్లో ఒక్కటనా కూడా మాట్లాడారా? ఇవాళ అంత kodangal అవుతుంటే ఎందుకు? సరే డికేఆర్ నగర్ అక్కడ స్థానిక ఎంపీగా మాట్లాడారు, కానీ అన్నిట్లో తలదూర్చే కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు ఎందుకు మౌనంగా ఉన్నారు చెప్పండి? బండి సంజయ్ గారు కేవలం కరీంనగర్ కోసం కేంద్ర మంత్రి ఎంపీ కాదు కదా, ప్రతి అంశం మనం మాట్లాడతాడు కదా, మరి ఇవాళ ఎందుకు మాట్లాడలేదు?
బండి సంజయ్ అంటున్నారు కదా రాష్ట్రంలో ఆర్కే పాలన నడుస్తోంది అని. ఆర్కే అంటే రేవంత్ రెడ్డి, కే అంటే కేసీఆర్ పాలన నడుస్తుంది, వీళ్ళిద్దరు ఒకటే, వీళ్ళిద్దరి మధ్య బిజినెస్ డీల్స్ కూడా ఉన్నాయి, కాదంటే నేనే రాజకీయం వదిలేస్తాను అని ఆయన ఛాలెంజ్ కూడా చేశారు.
రాజకీయం వదలాల్సిన అవసరం లేదు, నువ్వు కేంద్ర మంత్రివి. ఏ కేంద్ర మంత్రివి నువ్వు? ఏ వ్యవసాయ శాఖకో నీళ్ళ శాఖకో కాదు, ఈ విచారణల శాఖకే కదా నువ్వు మంత్రివి. సో వ్యాపారాలు చేస్తున్నావు అంటే పెట్టు. MOS home, ED, IT, CBI, రకరకాల పోలీస్ డిపార్ట్మెంట్లు మొత్తం నీ చేతుల్లోనే ఉన్నాయి, ఎందుకు విచారణ చేస్తలేవు? ఏం ఆపుతుంది నిన్ను? అంటే ఉట్టిగా నువ్వు కేసీఆర్ గారిని లాగి అసలు మాట్లాడుతున్నది ఏంటంటే ఆర్ఎస్ బ్రదర్స్ నడుస్తున్నది అనేది, రేవంత్ సంజయ్ బ్రదర్స్ నడుస్తున్నది అని. అందుకే కదా అప్పుడప్పుడు వచ్చి మెచ్చుకుంటాడు కూడా, డైవర్ట్ కూడా చేస్తూ ఉంటాడు. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే మేము ఈడీలో ఇచ్చిన ఫిర్యాదుల మీద నువ్వు యాక్సెప్ట్ చేసి చెయ్యి ఇన్వెస్టిగేషన్. చలో సంజయ్ గారిని మేము ఛాలెంజ్ చేస్తున్నాం.
శోధా కాంట్రాక్ట్ గురించి మేము ఇచ్చినాం ఫిర్యాదు, దాన్ని కేసేయండి. స్వచ్ఛ బయో 1000 కోట్లు, మిస్యూజ్ ఆఫ్ ఆఫీస్, ఇవన్నీ అధికార దుర్వినియోగం. మళ్ళీ ఇప్పుడు ఇచ్చిన ఈ మ్యాక్స్ బిఎన్ ఫార్మా, ఈ మూడు బండి సంజయ్ గారు వీళ్లకు నోటీసులు ఇస్తే మేము ఒప్పుకుంటాం. నిజంగానే బండి సంజయ్ గారి సపోర్టు, భారతీయ జనతా పార్టీ సపోర్టు లేదు రేవంత్ రెడ్డి గారికి అని అర్థమవుతుంది. కానీ సపోర్టు చాలా ముమ్మాటికి క్లియర్గా కనబడుతున్నది. అందుకే ఇలా పోరాడుతున్నది మేము, ఇద్దరిని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇటు రేవంత్ రెడ్డి గారిని, వాళ్ళు రాగానే రక్షణకు రాగానే డైవర్ట్. అందుకే చూడండి, ఇక్కడ kodangalది నడిస్తే మూసిద్ చేస్తారు, మూసీది నడిచేటప్పుడు మూసీది చేయలే. మూసీది కూడా ఎవరు బయటికి తీసిర్రు, దాన్ని 1,50,000 కోట్లు మెయిన్ హార్ట్ సంస్థ, ఇవన్నీ బయటికి మేము తీసిన తర్వాత డైవర్ట్ చేయడానికి ఇప్పుడు అందరు దేశం మొత్తం kodangal గురించి మాట్లాడుతుంటే మీరు మళ్ళా మూసీ అని చేస్తున్నారు. మూసీ చేసేటప్పుడు మూసీ చేద్దాం, ఎస్, kodangal నడిచేటప్పుడు kodangal చేయాలి, ఎక్కడిదక్కడ ఉండాలి కదా. అంటే భారతీయ జనతా పార్టీ రేవంత్ రెడ్డి గారు సిగ్నల్ ఇస్తున్నారు, మీరు వీళ్ళని డైవర్ట్ చేయండి, మీడియాను అన్నిటిని డైవర్ట్ చేయడానికి మీరు కేంద్రంలో ఉన్న పార్టీ కాబట్టి ఇటు చేయండి అని అంటున్నారు. వాళ్ళ దాంట్లో చిత్తశుద్ధి లేదు కాబట్టి. కానీ ఒక బాధ్యత గల ప్రతిపక్షంగా కేంద్ర విచారణ సంస్థలు, రాష్ట్ర విచారణ సంస్థలు, ఇటు రాష్ట్రంలో ఉన్న కోర్టులు కానివ్వండి వీటికి వెళ్తున్నాం, కేంద్రంలో ఉన్న మంత్రుల ఖట్టర్ గారికి కానివ్వండి దానికి ఒక ఫిర్యాదు చేసినాం, ఈడీ లాంటి సంస్థ ప్రతి ఒక్క సంస్థకి ఇచ్చినాం. రేపటి దినం మేము ఇయ్యలేదు అని అనొద్దు, టైం మూవ్ అవుతూ ఉంటుంది, తెలంగాణ ప్రజలు గమనిస్తుంటారు. రానున్న రోజుల్లో మేము ఈ లిస్ట్ అంతా చెప్తాం, ఏవేవి బయట పెట్టినామో మేము చెప్తాం. వీటి మీద కేంద్రంలో ఉన్న బీజేపీ రేవంత్ రెడ్డి గారి మీద విచారణ చేసిందా లేదా అది బీజేపీని నిరూపించుకోవాలి, వాళ్ళ చిత్తశుద్ధి.
చూద్దాం మీరిచ్చిన కంప్లైంట్ మీద ఈడీ ఏం యాక్షన్ తీసుకుంటుందో. Thank you so much Krishank గారు.
Thank you అండి.
Thank you.
Kodangal నియోజకవర్గంలో రైతుల భూములను తీసుకొని మ్యాక్స్బియన్ ఫార్మాకి కట్టబెట్టాలని ముఖ్యమంత్రి గారు నిర్ణయించారు. అయితే ఈ మ్యాక్స్బియన్ ఫార్మా గొలుగూరి సత్యనారాయణ రెడ్డి గారు ఏదైతే రేవంత్ రెడ్డి గారి అల్లుడున్నారో వారికి ఇందులో 16 లక్షల షేర్లు ఉన్నాయి. 20 లక్షల షేర్లు ఎస్వీఎస్ ఫెసిలిటీ అండ్ దానికి సంబంధించిన డైరెక్టర్ అన్నం శరత్ గారిది ఉంది. గొలుగూరి సత్యనారాయణ రెడ్డి గారి కుటుంబం సభ్యుల మీద ఇప్పటికే ఈడీలో విచారణలు జరుగుతున్నాయి. వాళ్ళు ఎన్నో ఫ్రాడ్లు చేసిండ్రని వాళ్ళ మీద దర్యాప్తులు కూడా జరుగుతున్నాయి. ఆ ఈడీ దర్యాప్తులో ఇప్పటికే కుటుంబ సభ్యులకు రుణాలను దారి మళ్లించిండ్రని, ఫ్రాడ్లు చేసిండ్రని, వాటితో ఆస్తులను చేసుకున్నారని, వ్యాపారాలు కూడా మొదలుపెట్టుకున్నారని ఈడీ విచారణ చేస్తుంది. అయితే ఈరోజు kodangal ఫార్మా చుట్టూ మ్యాక్స్బియన్ ఫార్మా ఏదైతే చర్చ జరుగుతుందో ఇందులో కూడా మరి నిధులు దారి మళ్లించినట్టు ఒక అనుమానం ఉన్నది కాబట్టి మ్యాక్స్బియన్ ఫార్మా మీద విచారణ చేయాలని ఈరోజు ఈడీ కేంద్ర కార్యాలయంలో ఢిల్లీలో ఫిర్యాదు చేయడం జరిగింది.